16/4/2025 బుధవారం ఉదయం 7 గంటల నుండి సుప్రభాత సేవ, దేవతోపానం, విశ్వక్సేనారాధన, పుణ్యాహ వాచనం, ప్రాతఃసావాహనం, ప్రధాన హోమములు, మహాపూర్ణాహుతి, రత్నన్యాస, ధాతున్యాస, బీజన్యాస, యంత్రస్థాపములు, శుభముహూర్తే. ఉదయం 11:12 పీఠారోహణ, బింబస్థాపములు, మహాకుంభాభిషేకం, కళావాహనం, దేవుని దర్శనం, విశేష అలంకార దర్శనం, నీరాజనం, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ జరుగుతూ ఉంటాయి. భారత్లోని ఆంధ్రప్రదేశ్లో పల్నాడు జిల్లా నరసరావుపేటలో sri lakshminarayanana ashtalakshmi దేవాలయం యొక్క విగ్రహాలు ధ్వజస్తంభం ప్రతిష్ట జరుగుతున్నది. ఇవే గర్భగుడిలోని లక్ష్మీ నారాయణ విగ్రహాలు.
నడవండి అమ్మా, నడవండి. స్వామి లోపలికి వెళ్ళకూడదు. ఓయ్ స్వామి లోపలికి వెళ్ళకూడదు. ఇక్కడ లోపలికి వద్దు, ఇక్కడి నుంచే.
నేను తెస్తాను, నేను తెచ్చిస్తాను, నేను తెచ్చిస్తాను, నేను దండం పెట్టుకుంటాను.
భక్తులందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకొని రఘురామయ్య కాలేజీలో తీర్థప్రసాదం భోజన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా
sri lakshminarayana సహిత ashtalakshmi అమ్మవారి దేవస్థానం యొక్క ధ్వజస్తంభ ప్రతిష్ట ఈరోజు జరిగింది.
నేను చెప్పు, ఇగో. నువ్వు చెప్పలేవు లేటి, నేను చెబుతా. ఏందో నాకు నువ్వు చెప్పలేవు లేటి, నేను చెబుతాను నీకేం కావాలి.
ఉదయం 11 గంటల నుంచి విచ్చేసిన భక్తులందరికీ అన్న ప్రసాద వితరణ జరుగుతూ ఉన్నది. మొత్తం 30 కౌంటర్లు దాకా పెట్టారు ఇక్కడ.
బాబు ఖాళీగా ఉన్న కౌంటర్ మీద భోజనం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. సూర్యపల్లి అమ్మాయి వారు నర్సరావుపేట 220 రూపాయలు అమ్మవారి విరాళంగా ఇచ్చినారు. వారికి వారి కుటుంబ సభ్యులకి అమ్మవారి
Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.